ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ఇంటలెక్చువల్ కన్వీనర్ మల్లికార్జున్ గారు, నల్లా విష్ణు గారు, దాసు గారు, నల్లా పవన్ గారు, ఉమా మహేశ్వర్ గారు, ఇతర ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలు అందరికీ నమస్కారం. చాలామంది చాలామంది మేము చాలా సంతోషించాము, మీరు కాపు సామాజిక వర్గానికి జరిగిన అన్యాయంపై మీరు పార్లమెంట్లో మాట్లాడటం మాకు ఆనందాన్ని ఇచ్చింది అని అనేక మంది అడిగారు. కొంతమంది ఎందుకు దీనిపైన వీరు మాట్లాడారు అన్న కూడా ఆలోచన కూడా సాధారణంగా వస్తుంది. నేను ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా, ఏ ప్రాంతానికి అన్యాయం జరిగినా, తెలుగు సంస్కృతిని విస్మరించిన ఈ అంశాలన్నిటిపైన నేను మాట్లాడతాను. ఎందుకంటే అది ఒక కార్యకర్తగా నా బాధ్యత. ఇది నేను అనేక ప్రశ్నలు schedule caste post matric scholarships వారికి ఎందుకు ఇవ్వటం లేదు, షెడ్యూల్ ట్రైబ్స్ ఏకలవ్య స్కూల్స్ ఎందుకు పెట్టడం లేదు, మీరు వెళ్ళి పార్లమెంట్లో చూస్తే మరి non S C non S T M P బహుశా నేనేనేమో ఆ ప్రశ్నలు అడిగి ఇంకెవరు అడగరు. సో అది నా సామాజిక వర్గం కాదు. అయినా కూడా ఇవి ప్రధానమైన అంశాలు. ఏ వర్గానికి, ఏ సామాజిక వర్గానికి ఏ విధంగా న్యాయం జరగాలో అది జరుగుతోందా లేదా అన్నది ప్రశ్నించడం ఒక పార్లమెంటు సభ్యుడిగా నా బాధ్యత. ఈ కాపు సామాజిక వర్గ విషయం గత ఆరు నెలలుగా, సంవత్సరంగా పైన నాకు అవగాహన కలిగింది. ముందు నేను కూడా బోల్తా పడ్డాను, ఏదో కేంద్రంలో పంపించారు, ఇక్కడ ఏదో పెండింగ్ ఉందేమోలే అని. కానీ ఎప్పుడైతే ఈ రిజర్వేషన్ ఇష్యూ పైన కూలంకుషంగా చర్చ చేశానో, సమీక్ష చేశానో, ఇక్కడ జరిగింది పచ్చి మోసం. ఆంధ్రప్రదేశ్లో కాపులకు రిజర్వేషన్ ఇస్తామని దశాబ్దాలుగా చెప్తూ ఉన్నారు, ఇవ్వలేదు, అది తెలిసిన మోసం. కానీ చట్టం చేసి ఈ చట్టాన్ని అమలు మనం చేయలేము, ఇది కేంద్రమే చేయాలి అని చెప్పటం మోసం.
ఎందుకంటే ఆ చట్టంలోని ఆ కాగితాలన్నీ తెప్పించుకు చూసా. నేను ఏదైనా కూడా చాలా డీటెయిల్ స్టడీ చేస్తా. ఇక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి ఏ లేఖలు వెళ్ళాయి, అక్కడి నుంచి ఏం సంప్రదింపులు జరిగాయి, దానిలో ఏ అంశాలు ఉన్నాయి అన్నీ నేను స్టడీ చేశా. సో ఇప్పుడు ఎవడు మోసం చేయలేడు. మేము అది చెప్పాము ఇది చెప్పాము అంటానికి ఏమీ అవకాశం లేదు. సో ఇక అసలు సా B S C reservations, S T reservations వేరు, బీసీ రిజర్వేషన్స్ వేరు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ విషయంలో మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అమెండ్మెంట్ ద్వారా జరుగుతాయి అవి. బీసీ జాబితాలు వేరు వేరు జాబితాలు ఉంటాయి. రాష్ట్రాల జాబితా వేరు, కేంద్రంలో జాబితా వేరు. మీరు రాష్ట్రంలో జాబితాని నిర్ణయించేటువంటి పూర్వ సర్ పూర్వాధికారం సర్వాధికారం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అసెంబ్లీకి ఉన్నటువంటి అది బాధ్యత, వారి వారి పరిధిలో ఉన్న అంశం. కేంద్రం ఎక్కడా జోక్యం చేసుకోదు, చేసుకోలేదు కూడా. ఈ విషయం మొన్న మరాఠా విషయంలో సుప్రీంకోర్టు విషయంలో కొంత కన్ఫ్యూజన్ వచ్చేసరికి మరలా మేము రాజ్యాంగ సవరణ చేసి పార్లమెంట్లో స్టేట్లో ఏ బీసీ లిస్టులో ఏ కులాలు ఉండాలి అన్నది మీరే నిర్ణయించాలి, ఇది కేంద్రానికి సంబంధం లేదు అని చెప్పి మరొక రాజ్యాంగ సవరణ మొన్న మూడు నెలల క్రితం మరొకసారి చేసిన సంగతి ఉంది. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు బీసీలకు ఇంత పెద్ద ఆందోళన జరిగితే, అజిటేషన్ జరిగితే, మరి ఈ స్థాయి మరి పార్లమెంట్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మీరు ఎందుకు అమలు చేయలేదు, దానికి సమాధానం చెప్పాలి. యాభై శాతానికి మించిపోతుంది అందుకని చేయలేదని కొంతమంది చెప్పారు. మరి మేము అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో, మరి మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాం, మేము రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. మేము ఎక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నామో అక్కడ బీసీ జాబితాలో ఎవరిని చేర్చినా యాభై శాతానికి మించినా అక్కడ మేమే అసెంబ్లీలో చట్టాలు చేసి మేమే దాన్ని అమలు చేసి తర్వాత కోర్టులో ఛాలెంజెస్ అన్ని కేసుల్లో చా కోర్టులో ప్రతి ఒక్క రిజర్వేషన్ కేసు పెండింగ్ ఉంది, ఉంటాయి అవి. అది అది కోర్టు ప్రక్రియ. అది ఉన్నప్పటికీ కూడా మేము మా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే మేము ఎక్కడ కేంద్రానికి లేఖలు రాసి తప్పించుకోవాలా. ముందేమో రెండు వేల నాలుగులో పార్లమెంట్ అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిస్ చేశారు, మేనిఫెస్టోలో ప్రామిస్ చేశారు మేము రిజర్వేషన్ కాపులకు ఇస్తామని. ఎవరు చేయమన్నారు మిమ్మల్ని? ఓట్లు కావాలి,
అప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కదండి.
ఓట్లు కావాలని చేశారు అప్పటి కాల. సో తర్వాత అడగకుండానే మరి ముస్లిం వర్గీయులు అందరికీ తీసుకెళ్ళి రిజర్వేషన్ ఇచ్చారు. అసలు ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ప్రక్రియ. ఆ ముస్లిం రిజర్వేషన్ ఇప్పటికి కూడా కోర్టులో నలుగుతోంది. కానీ వాళ్ళు పదిహేను ఏళ్ళుగా రాజకీయ అన్ని రకాల మరి అన్ని రకాల రిజర్వేషన్స్ ఫెసిలిటీస్ని అనుభవిస్తున్నారు కదా. మరి కాపులకు కూడా ఐదేళ్ళు ఆరేళ్ళు కనీసం దక్కేదేమో, కోర్టులో ఛాలెంజ్ వచ్చేదేమో చూసేవాళ్ళం.
కోర్టులో ఛాలెంజ్ చేసినా కూడా ఆ కోర్టు చెప్పిన మాట ఇది. సుప్రీంకోర్టు ఏం చెప్తోంది? యాభై శాతం మించకూడదు అన్నది ఒక క్లియర్ కట్ గైడ్ లైన్, అది పాటించాల్సిందే. దానిపైన ఏ రిజర్వేషన్ ఇచ్చినా దానికి పూర్తి సహేతుకమైనటువంటి కారణాలు చూపించాలి. ఎందుకు చూపించలేరు మీరు? ఇక్కడ ఇక్కడ కాపులు సామాజికంగా ఆర్థికంగా నిజంగా వెనుకబడిన వర్గం అని మరి మీకు మీరు తెప్పించిన నివేదికల్లో స్పష్టం కాలేదా? అది ఆధారం చాలదా? ఇరవై ఇరవై ఐదు శాతం, నేను పద్దెనిమిది శాతం అన్నా, మీరు కొంతమంది ఇరవై ఇరవై ఐదు శాతం అని చెప్తున్నారు. ఇరవై ఇరవై ఐదు శాతం ఉన్న వారికి ఐదు శాతం బీసీ రిజర్వేషన్స్ ఇస్తే అది హేతుకం కాదు అని ఏ కోర్టు అన్నా అంటుందని నేనైతే అనుకోను. సో ఇంత ఇంత బలమైన కారణాలు ఉన్నటువంటి ఈ కేసులో ఇవ్వకుండా ఉండటానికి కారణాలు ఏమిటి? అడగకుండానే ముస్లిం వర్గీయులకు ఓబీసీ రిజర్వేషన్, మరి దాన్ని ఎందుకు కేంద్రాన్ని పంపించలా? ఎందుకంటే అది కావాలి, ఓటు బ్యాంక్ కావాలి. అది ఆ మొత్తం ఒకే గ్రూప్గా ఉంటుంది. బహుశా కాపు వర్గం మాకంత ఓటు బ్యాంకుగా లేదు, కొంచెం చీల్చేయచ్చు దాన్ని అన్నటువంటి ఒక ఆలోచన ఉందేమో. సో కాబట్టి రెండు వేల నాలుగులో ఎగ్గొట్టారు, రెండు వేల తొమ్మిదిలో పెట్టారు, ఎగ్గొట్టారు, రెండు వేల పద్నాలుగులో పెట్టారు. మీరు మరి తుని సంఘటన జరిగేదాకా నిద్ర లేవలేదు. తర్వాత కమిషన్ అన్నారు, తర్వాత నివేదిక అన్నారు, తర్వాత బిల్లు పాస్ చేశారు, దాన్ని తీసుకెళ్ళి అటకెక్కించారు. కేంద్రం అనే కేంద్రంలో మీరు నేను <clears throat> నాకు రైల్వేలో ఉద్యోగం కావాలని పోస్టల్ డిపార్ట్మెంట్కి లేఖ రాసే అనుకోండి, ఏమవుతుంది? పోస్టల్ డిపార్ట్మెంట్లో అంతా తిరుగుతుంది, ఇది మనం ఇవ్వచ్చా, మనం ఇవ్వచ్చా, మనం ఇవ్వచ్చా అని. తిరిగి ఆరు నెలలకు సంవత్సరానికి వెనక్కి వస్తుంది, ఇది మాకెందుకు పంపించారని. అప్పుడు తీసుకెళ్ళి నేను టెలికాం డిపార్ట్మెంట్కి పంపిస్తాం. మీరు జరగకూడదన్న ఉద్దేశంతో కేంద్ర మంత్రిత్వ శాఖలో మీరు ఎవరికి పంపించారో నాకు తెలుసు. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి రిజర్వేషన్తో సంబంధం లేదు. ఆ డిపార్ట్మెంట్ ఏంటంటే హోం శాఖలో, కేంద్ర హోంశాఖలో సెంటర్ స్టేట్ రిలేషన్స్ అనేటువంటి ఒక డివిజన్ ఉన్నది. దానికి ఒక స్పెషల్ సెక్రటరీ ఉన్నారు, దానిలో అధికారులు ఉంటారు. వాళ్ళ పనల్లా కేంద్ర రాష్ట్ర సంబంధించిన అంశాలన్నింటినీ పరిశీలించడమే. ఈ బిల్లు ఇక్కడి నుంచి వీళ్ళు అక్కడికి పంపించారు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, అన్ని డిపార్ట్మెంట్స్కి ఆ బిల్లుని పంపించారు, రొటీన్గా సర్క్యులేట్ చేశారు. ఆ సర్క్యులేట్ చేసిన చోట వాళ్ళందరూ ఏదో ఆరు నెలలకో తొమ్మిది నెలలకో కామెంట్స్ పంపించారు. మీకు తెలుసు ఇవన్నీ జరిగేసరికి పుణ్యకాలం తీరిపోతుంది, ఎన్నిక వస్తుంది, మేము బిల్లు చేసామని మళ్ళీ ఓట్లు ఇచ్చుకోవచ్చు అన్నటువంటి ఒక ఆలోచన. ఇట్లా తప్పుడు పని చేశారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని, ఒకటి ఒక ప్రక్రియ ఇది, రెండు రెండు నేను చెప్పా, యాభై శాతం మించిన కోర్టులో మీరు సరిగ్గా దీన్ని సమర్థిస్తే అరవై శాతం అయినా కూడా అది నిలబడేటువంటి అవకాశం ఉంది. మరి అటువంటి అవకాశం ఎందుకు ఒక సామాజిక వర్గానికి ఇవ్వలేదు? కాపు సామాజిక వర్గానికి అది మీరు ఖచ్చితంగా చేసిన మోసం. ఇక కొంతమంది ఏదో ఒక రకంగా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వైసీపీ అసలు ప్రామిస్ చేయలేదు అంటోంది. మీరు మీరు ప్రామిస్ చేసినవి ఏమన్నా చేశారా? మేము సిపిఎస్ ఇస్తే రద్దు చేస్తామన్నారు, చేశారా? కుదరలేదన్నారు. ముందు పిఆర్సీ ఇవ్వమన్నారు, పిఆర్సీని మళ్ళీ ఇచ్చారా? పిఆర్ పిఆర్ జీతాలు పెంచమన్నారు, హెచ్ఆర్ఏ పెంచమన్నారు, పెంచారా లేదా? ఒత్తిడి ఉంటే ఏదైనా రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకైనా తలగ్గొక తప్పదు. సో మీరు ఆయన మేనిఫెస్టోలో ఏం పెట్టాడో మనకు అనవసరం. ఇది మాకు ఖచ్చితంగా కావాల్సిందే, ఇది మాకు న్యాయబద్ధంగా రావాల్సిందే. బ్రిటిష్ కాలంలో ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్ ఫెసిలిటీని మాకు ఇప్పుడు ఇవ్వకుండా చేస్తారా అన్నటువంటి ఒక ఒక స్పష్టమైనటువంటి ఒక ఒక డిమాండ్తో ముందుకెళ్తే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తప్పనిసరిగా ఒప్పుకోక తప్పదు. సో కాబట్టి ఇందాక ఇందాక దాసు గారు కదా, దాసు గారు మాట్లాడుతూ మీరు ఉద్యమంలో ముందుకెళ్ళండి, మేము ఉద్యమం ఏంగా చేసేది, ఇది మీ ఉద్యమం, మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఉద్యమం మీది, దాని మీ ఉద్యమానికి అన్ని రకాల మరి సహాయ సహకారాలు, సమర్థన, తప్పుడు దోవ పట్టించకుండా ఉండే విధంగా పూర్తిగా సమర్థన తెలియజేస్తాను. కానీ ఇది మీ మీ కమ్యూనిటీ. నేను ఇందాక కొంతమంది ఎవరో బహుశా ప్రశ్నించారు ఇక్కడ మరి ఎక్కడో, మరి తెలుగులో ఎందుకు మాట్లాడారు అని. అది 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 చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న. పార్లమెంట్లో తెలుగులో అంటే మన వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడినా చాలామందికి అర్థం కాదు, కానీ నేను తెలుగులో ఎందుకు మాట్లాడానంటే దానికి ఒక కారణం ఉంది. అక్కడ పార్లమెంట్లో కూర్చున్న సభ్యులందరికీ నేను చెప్పింది హిందీలో ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ వినిపిస్తారు. అది నేను ముందు ఒకరోజు ముందే ఆలోచించే నేను ఈ అంశాన్ని తెలుగులో మాట్లాడతానని రాసిచ్చాను, నేను నోటీస్ ఇచ్చాను. సో కాబట్టి ఆ రోజు మనం ఎప్పుడైతే అట్లా ముందస్తు నోటీస్ ఇస్తామో, హిందీ తెలుగు అయితే ఎప్పుడైనా అనర్గళంగా మాట్లాడచ్చు, మిగతా భాషలు మాట్లాడాలంటే ముందు సమాచారం ఇవ్వాలి. ఇచ్చాను నేను. ఇచ్చేసరికి ఆ రోజు ట్రాన్స్లేటర్ ఉన్నాడు, అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ అర్థమైంది, వాళ్ళందరూ విన్నారు. ఇక వినాల్సింది ఎవరు? మీరు. మీకు ఇది మీ సామాజిక వర్గానికి జరిగిన అన్యాయం. మీకు న్యాయం జరగాలంటే నేనేం మాట్లాడానో ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. లేకపోతే మన రాష్ట్రంలో మహామహులు ఉన్నారు, జీవీఎల్ గారు మిమ్మల్ని తప్పు పెట్టారని చెప్పి మీ రిజర్వేషన్ మీరు ఎందుకు తెచ్చుకోవట్లేదని కాపుల్ని ఆయన విమర్శించారని చెప్పినా కొంతమంది అపోహపడే అవకాశం ఉంది. కనుక అటువంటి అపోహకి తావివ్వకుండా వాస్తవాలు అర్థమయ్యేలా చెప్పాను. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాను. కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికి దీంతో సంబంధం లేదు. భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ రోల్ వస్తే ఇది అన్ని రాష్ట్రాలతో ఉన్నటువంటి రిజర్వేషన్స్తో పాటు ఇది వస్తుంది. మరాఠా రిజర్వేషన్ మహారాష్ట్రలో ఉంది, గుజ్జర్ రిజర్వేషన్ రాజస్థాన్లో ఉంది. ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు అన్నిటినీ కలిసి పరిష్కరించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. మీరు ఇప్పుడు అసలు ఎట్లా ఉందంటే ఇక్కడ మీకు టికెట్ కొనుక్కుంటామంటే రైలు టికెట్ ఇవ్వటం లేదు. మీరు అన్నారు నాకు ఆర్ఏసీలో వచ్చినా పర్వాలేదయ్యా, వెయిట్ లిస్ట్ వచ్చినా పర్వాలేదు ఏమంటే ఇవ్వటంలా. నీకు కన్ఫర్మేషన్ వచ్చినప్పుడు టికెట్ ఇస్తామని కూర్చున్నారు. మీకు అసలు అంటే ఒక టికెట్ వస్తే అది ఆర్ఏసీలో ఉంటే రేపు అది కన్ఫర్మ్, ఓన్లీ ఆర్ఏసీలో ఉన్నవి మాత్రమే కన్ఫర్మ్ అవుతాయి. ఈ రిజర్వేషన్ ఇది ఎక్కడ ముందు ఒక అడుగు ముందుకు వేయాల, ఇక్కడ ముందు అది అమలు అవ్వాలి. ఇది అమలు అయితే దీనిలో ఎటువంటి ఛాలెంజెస్ వచ్చినా వస్తాయి ఖచ్చితంగా. ప్రతి రిజర్వేషన్ పైన ఇంక్లూడింగ్ కేంద్రం పెట్టిన పది శాతం రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పైన కూడా కోర్టులో మరి పిటిషన్స్ ఉన్నాయి. అవి ఉన్నా కూడా ఒక పక్క రిజర్వేషన్ అమలు అవుతూనే ఉంది. సో కాబట్టి నేను చెప్పేదల్లా ఒకటే, ఇక్కడ ఇది అమలు అవ్వటానికి ఎటువంటి ఇబ్బంది లేదు, దీన్ని వెంటనే అమలు చేయాలి అని నేను మీ తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని. మీరందరూ కలిసి అడగండి, ఎందుకు చేయదు ప్రభుత్వం? మరి వేరే వారి రిజర్వేషన్ తీసి ఇవ్వమని అంటం లేదు కదా, మరి ఎందుకు ఈ అన్యాయం? ఒక సామాజిక వర్గానికి ఎందుకు ఈ రకంగా మరి ఈ సామాజిక వర్గాన్ని ఎందుకు ఈ రకంగా విమర్శిస్తున్నారు? ఎందుకు వారిని పట్టించుకోవటం లేదు? దీనికి సమాధానం చెప్పాలి. రాష్ట్ర ఈ ప్రభుత్వంలోనే అనేక మంది మరి బాగా ప్రచారం పొందే మంత్రులు మీ సామాజిక వర్గం నుంచే ఉన్నారు. నేను శక్తి మంత్రులు అంటాం కంటే బాగా ప్రాచుర్యం ఉన్నటువంటి మంత్రులు అంటున్నాను. సో చాలామంది ఉన్నారు, ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు లెక్కలేదు, చాలామంది ఉన్నారు. అంటే దాన్ని బట్టే ఈ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ అర్థమవుతోంది. కానీ ఈ రిజర్వేషన్స్ అంశంపై వారెందుకు మాట్లాడరు? మీరు వారిపై ఒత్తిడి తెస్తే ఖచ్చితంగా ఇది చాలా సులభంగా వెంటనే అమలు అవుతుంది. ఎవరు ఇది కేంద్రం దగ్గర పెండింగ్లో లేదు. ఒకవేళ అక్కడ పెండింగ్ ఉంది మాకు పంపించట్లేదు అంటే నేను రేపు సాయంత్రం కదా పంపిస్తా. ఓకే, సో కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం వెంటనే కాపులకు న్యాయం చేయాలని. ఇది డెబ్బై ఐదవ స్వాతంత్ర దినో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఈ ఆగస్టు పదిహేను లోపలైనా బ్రిటిష్ కాలం నాడు ఉన్నటువంటి రిజర్వేషన్స్ని కాపులకి పునరుద్ధరించాలి అని నేను మా తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా అందరూ కలిసి ముందుకొస్తే ఇది సులభంగా పరిష్కారమయ్యే అంశం అని నాకున్నటువంటి నమ్మకం. ధన్యవాదాలు.
తమిళనాడు తరహాలో చట్టం చేయాలి సార్.
చూడండి, అన్ని అనేక రాష్ట్రాల నుంచి డిమాండ్స్ ఉన్నాయి. మా ప్రభుత్వాలు ఉన్న చోటే మేము ఇది చేయలేకపోయాం, ఎందుకంటే అది కాదు వద్దు అని లీగల్ అడ్వైస్ ఇవ్వటం జరిగింది. మా ప్రభుత్వం ఉంది, మరి మాకు మరాఠా రిజర్వేషన్ ఇచ్చింది మేము, మరి మేమే సులభంగా చేసుకుంటే ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా స్థిరంగా ఏర్పరచుకునే వాళ్ళం కదా.
గుజ్జర్ రిజర్వేషన్స్ రాజస్థాన్లో ఉన్నది ఉన్నది మేము వసుంధర రాజే మంత్రిగా ముఖ్యమంత్రిగా ఉండగా ఇచ్చాం, మేము చేయొచ్చు కదా. సో కాబట్టి ఇది తప్పించుకునే ధోరణి, ఆ ఆ ఆప్షన్ లేకనే అది అది కూడా నిలబడదు అన్నటువంటి ఒక ఒక న్యాయ ఆలోచన ఉంది కనుకే ఆ మార్గంలో వెళ్ళడం లేదు. కానీ రేపు ఆ మార్గాన్ని అన్వేషించాలన్నా మీరు ఆ కోటాలో రావాలి కదా. రాష్ట్ర ప్రభుత్వం మనల్ని అసలు ఆ ఆ సిచ్యువేషన్లోకి తీసుకురావాలి కదా. రేపు కేంద్ర ప్రభుత్వం ఓకే ఈ కోర్టుల్లో ఏ రిజర్వేషన్ అంశాలు పెండింగ్లో ఉన్నా వాటన్నిటినీ పరిష్కరించే దిశగా ఒక కమిటీ వేసింది అనుకుందాం, దానిలో మీరు ఉండరు, దానిలో కాపుల అంశం ఉండదు. ఎందుకంటే ఇది అసలు ఇది ఆ స్థాయికి చేరనే లేదు, దీన్ని ముందే ఆపేశారు. సో కాబట్టి ఖచ్చితంగా సరైనటువంటి అవగాహన కలగజేసి సరైన ఒత్తిడి తీసుకొచ్చి పూర్తిగా శాంతియుతంగా దీన్ని మాకు చెయ్యాలి అని చెప్పి మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తే ఇది పరిష్కారం అవుతుంది అన్న నమ్మకం నాకుంది. Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.